Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇదిగోండి, నేనేంచి కేసరి లడ్డూలు చేస్తున్నానండి. దానికి తయారు చేసే విధానం నాకు కావాల్సినవన్నీ ఒకేసారి చూపిస్తాను. ముందుగా ఒక పావు కిలో ఉప్మా రవ్వ, అలాగే ఒక కొబ్బరికాయ ముక్క తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని ఒక మందంగా ఉన్న కళాయి పెట్టుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నానండి. జీడిపప్పు ఒక 50 గ్రాములు వేస్తున్నాను. అవి కొంచెం బాగా వేగాలండి. కిస్మిస్ కూడా వేస్తున్నానండి. ఒక 20 ఉంటాయి, అవి కూడా వేస్తున్నాను. అవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. అలాగా చూడండి ఎంత పెద్దగా అవుతున్నాయి కదా కిస్మిస్, అప్పుడు తీసేసుకోవాలండి అన్నీ అలా వేయించుకున్నాక. నేను ఉప్మా రవ్వ కూడా వేసుకుంటున్నానండి. అదే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఇవన్నీ అంటారు కదండి, అందుకనే చెప్తున్నానండి. ఎవరు ఎలా పిలుస్తారో కదా. ఇదిగోండి, మొత్తం రవ్వ అంతా వేసుకొని ఒక 2 మినిట్స్ మాత్రం సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే అది వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. చూడండి, అలా నేతిలో వేయించుకున్నాక మంచి స్మెల్ వస్తుందండి. స్టవ్ ఆపేసుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. మాది అదే కళాయిని మళ్ళీ పెట్టుకున్నాను కడిగేసి. దాంట్లో ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నానండి. బాగా వాటర్ కూడా బాగా మరగాలండి. కొంచెం మరిగాక సిమ్లో పెట్టుకొని ఈ రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, సిమ్లో పెట్టి చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇదిగోండి, అలా బాగా రవ్వ ఉడుకుతుంది కదా. ఎందుకంటే కేసరి బాగా పలచగా కావాలంటే ఒకటికి 4 పోసుకోవాలండి. మనకి లడ్డూలు చుట్టుకోవాలి కనుక ఒకటికి 2 మాత్రమే పోసానండి వాటరు. అది సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ మూత పెట్టి పెట్టాను. మూత తీసాక ఇలా అయ్యిందండి. ఇప్పుడు చక్కగా రవ్వ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు తీసుకోండి. నేను ఒక కప్పే తీసుకున్నాను.
అది బాగా కలుపుతున్నప్పుడే కరిగిపోద్దండి. అలా చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టినే కలుపుకోండి, హైలో పెడితే కింద రవ్వ మాడిపోతుంది, పైనుంచి అయిపోతూ ఉంటుందండి. ఇలాచీ పొడి అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. షుగర్ వేసి పౌడర్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. అది కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మరొకసారి సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి మొత్తం అంతా కలిసిపోయింది చక్కగా. ఒక కొబ్బరి చూపించాను కదండి, ఒక చెక్క, అది బాగా తురిమి అది కూడా వేసి కలుపుకుంటున్నాను. అది కూడా రవ్వలో మొత్తం కలిసిపోవాలండి. కొబ్బరి కూడా మంచిగా సన్నగా తురుముకున్నది, నేను తురుముకున్నది కలుపుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మరొకసారి నెయ్యి కూడా బాగా కలవాలండి, రవ్వలో మొత్తం కలిసిపోవాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి రవ్వ కేసరి లడ్డూలు. ఇదిగోండి వేయించిన జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి కలుపుతానండి. మరొకసారి కలిపేయండి, ఇంకా అయిపోతుంది. ఇంకా ఇంకోండి మొత్తం బాగా కలిసిపోయాయి కదా లడ్డూలకి. కరెక్ట్గా మనం ఉండ చుట్టుకుంటే గట్టిగా వచ్చేటట్టు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ స్టవ్ ఆపేసి పక్కన చల్లార్చుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని ఒక 2 గరిటెలు వేయించి కేసరి వేసుకుంటున్నానండి. ఇంకో ప్లేట్ పెట్టుకుంటున్నాను. అలాగే నెయ్యి కొంచెం నెయ్యి రాసుకొని ఉండలు లడ్డూలు చుట్టడానికి అది కూడా పెట్టుకుంటున్నానండి. నేను ఫ్లాగ్ కలర్స్ వాడుతున్నానండి, ఆరెంజ్ గ్రీన్ కూడా. అలా అందుకనే లడ్డూలు ఇలా చుట్టుకుంటున్నాను. ఒక్కొక్కటిగా అలా చుట్టు పెట్టుకోండి. కొద్ది గోరువెచ్చగున్నప్పుడే చుట్టుకోండి, మనకు చక్కగా లడ్డూలు రెడీ అవుతాయి. అలాగే చల్లగా అయిపోతే మాత్రం అవ్వండి. ఇంకోండి అన్నీ అలా చుట్టు పెట్టుకున్నాను. మరొక గరిటె తీసుకున్నానండి. దానికి గ్రీన్ కలర్ వాడుతున్నాను, ఫ్లాగ్ కలర్స్ వాడుతున్నానండి. కలర్స్ ఇష్టం లేని వాళ్ళు కేసరి లడ్డూలే తినండి. ఈరోజు ఇండిపెండెన్స్ డే కనుక నేను కలర్స్ వాడుతున్నాను, దానికి ఇష్టం లేని వాళ్ళు వాడొద్దండి. ఇదిగోండి మొత్తం గ్రీన్ కలర్ అంతా అలా కలుపుకొని మళ్ళీ చేతికి నెయ్యి రాసుకొని ఒక్కొక్క లడ్డూను అలా చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకోండి అన్ని లడ్డూలు అలా చేసుకున్నాను. మిగతా కేసరిని కూడా వేసుకుని ఆరెంజ్ కలర్ తక్కువ వేసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి, హాఫ్ కప్లో ఇంకా తక్కువ వేసాను. అది కూడా బాగా కలుపుకుంటున్నానండి. చూడండి అది కూడా బాగా కలుపుకొని మరి అవి కూడా ఒక్కొక్క లడ్డుగా చుట్టుకొని పెట్టేసుకోండి.
నెయ్యి రాసుకుని చుట్టుకుంటే బాగుంటుందండి, బాగా వస్తాయి మనకి. చూడండి అన్ని కలర్స్తోని అలా చేసి పెట్టుకున్నానండి అన్ని లడ్డూలు కూడా. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో కేసరి లడ్డూలండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి ఫ్లాగ్ లాగా రావాలనేసి ఇలాగ నేను ట్రై చేశాను. ఇంకోండి బాగున్నాయని నచ్చాయా మీకు? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. చూడండి కేసరి లడ్డూలు చాలా బాగుంటాయండి, పిల్లలు చేసి పెట్టండి. Bye friends.